హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఈ kaju chicken fry తిన్న తర్వాత ఏమి chicken fry రా సామి అనాల్సిందేనండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. స్పైసీగా తినాలనుకునే వాళ్ళకి నెంబర్ వన్ chicken fry అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను కేజీ chicken తోటి మీకు chicken fry చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో ఒక స్పూను చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కంపల్సరీ ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి. ఇప్పుడు ఈ మూడు కూడా chicken ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ని గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే బయటనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ chicken ఫ్రైలోకి మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సోంపు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆరు ఏడు లవంగాలు వేసుకోవాలి. తర్వాత ఐదు యాలకులు వేసుకోవాలి. తర్వాత మసాలా చెక్క ఒక ఇంచు వేసుకోవాలి. ఈ మసాలాల్ని స్టవ్ సిమ్లో పెట్టుకుని మంచిగా వేగేంతవరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. లాస్ట్లో మూడు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పొడి కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గంట సేపు మ్యాగ్నేట్ చేసిన chicken చూపిస్తున్నాను మీకు. మీకు టైం లేకపోతే మినిమం హాఫ్ అన్ అవర్ అయినా కానీ chicken మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ chicken కుక్కర్లో వేసుకోవాలండి. తర్వాత హాఫ్ కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసేసి విజిల్ పెట్టి, లేత chicken అయితే రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. అదే chicken ముదిరిదైతే ఐదు ఆరు విజిల్స్ రానివ్వాలి. నేను నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో వాటర్ వచ్చింది కదా, ఇది తీసేయాలండి. ఈ వాటర్ తోటి chicken సూప్ చేసుకుని తాగితే చాలా బాగుంటుందండి. అంతేగాని పారబోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న కప్పు జీడిపప్పు పలుకులు వేసుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువ కలర్ రాకోకుండా చూడండి, కాస్త ఇలా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ఆయిల్లో మూడు నాలుగు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. చిటపటమన్న తర్వాత ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఈ కరివేపాకు కూడా chicken ఫ్రైలో నంచుకుని తింటూ ఉంటే క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికించుకున్న chicken వేసుకోవాలి.
chicken సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. చాలా సాఫ్ట్ అయింది ముక్క కూడా, అందుకనే కాస్త జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. స్టార్టింగ్లో chicken ముక్కలకి సాల్ట్ వేసాం కదా, సాల్ట్ అందుకనే చూసి వేసుకోవాలండి. చూడండి, నాకు ఏడు ఎనిమిది నిమిషాలకే chicken ఇలా కలర్ మారింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలండి. ఇవన్నీ బాగా కలిసేలాగా స్టవ్ మీడియంలో పెట్టుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవటమేనండి. ఇంతేనండి, అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీరు తిన్నాకంటారండి, ఏమి చికెన్ ఫ్రై రా సామి అనాల్సిందేనండి, అంత బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ kaju chicken fry మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందు తీసుకొస్తాను. ఈ chicken ఫ్రైలోకి నేను మిరియాల రసం పెట్టానండి. వేడి వేడి మిరియాల రసం వేసుకుని chicken fry నంచుకుని తింటే ఆహా అద్భుతంగా ఉందండి. ఈ చల్ల చల్లని వాతావరణంలో ఇలా వేడివేడిగా చేసుకుని తింటే నోటికి చాలా బాగుంటుందండి. లెగ్ పీస్ కూడా ఎలా ఉందో మీకు నేను టేస్ట్ చేసి చెప్తాను. చూస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, నేను మీకు టేస్ట్ చేసి చెప్తానండి. చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుందండి. Thanks.